కర్నూలు జిల్లా సమాచార లేఖకు స్వాగతం. వ్యాఖ్యానం కర్నూలు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి రామాంజనేయులు. జిల్లాలో నిరుద్యోగుల కోసం కొత్తగా వెబ్సైట్, రాతివనాలను సందర్శించిన పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, దసరా పండుగ సందర్భంగా బన్నీ ఫైట్, జిల్లాకు కొత్త కలెక్టర్గా సిరి పదవి బాధ్యతలు తదితర అంశాలతో కూడిన జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. కర్నూలు జిల్లాలోని నిరుద్యోగ యువత ఉద్యోగ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ పి రంజిత్ బాషా ఒక ప్రకటనలో సూచించారు. నిరుద్యోగ యువత ప్రతి ఒక్కరూ కర్నూలు జిల్లా వెబ్సైట్లో తమ పేర్లను రిజిస్ట్రేషన్ చేసుకుంటే ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగాల వివరాలను తెలుసుకోవచ్చన్నారు. ఈ సమాచారాన్ని ఈమెయిల్ అందించే ఏర్పాటు చేశామని తెలిపారు. నిరుద్యోగ పోర్టల్ ఓపెన్ చేసి చరవాణి సంఖ్య, మెయిల్ ఐడి ద్వారా వారి వివరాలను నమోదు చేసుకోవచ్చని, వారికి మెయిల్ ద్వారా జాబ్ నోటిఫికేషన్లు అందుతాయన్నారు. కర్నూలు జిల్లాలో బిఎస్ఎన్ఎల్ సేవల అభివృద్ధికి కృషి చేస్తామని కర్నూలు జిల్లా ఎంపీ బస్తిపాటి నాగరాజు తెలిపారు. కర్నూలు బిఎస్ఎన్ఎల్ కార్యాలయంలో నిర్వహించిన రెండో టెలికాం అడ్వైజరీ కమిటీ సమావేశంలో ఎంపీ మాట్లాడుతూ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని 22 నూతన 4G టవర్ల ఏర్పాటుకు కృషి చేసినట్లు తెలిపారు. కర్నూలు జిల్లా ఓర్వకల్లో ఉన్న రాతివనాలను మరింత అభివృద్ధి చేస్తామని, అలాగే ప్రపంచ పర్యాటకులు సందర్శించేలా చర్యలు తీసుకుంటామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ చెప్పారు. అనంతపురం నుంచి కర్నూలు విమానాశ్రయానికి వచ్చిన ఆయన సమీపంలోని రాతివనాలను సందర్శించారు. లక్షల సంవత్సరాల కిందట సహజ సిద్ధంగా ఏర్పడిన శిలాకృతులతో నిండిన రాతివనం అద్భుతమైన ప్రకృతి సౌందర్యానికి ఆనవాలుగా నిలుస్తుందన్నారు. శ్రీశైలం, అహోబిలం, బెలుంగుహలు, యాగంటి తదితర ప్రదేశాలను కలుపుతూ టూరిజం సర్కిల్ను కూడా అభివృద్ధి చేస్తామని ఆయన గుర్తు చేశారు. శారీరక దృఢత్వానికి, కాలుష్య నియంత్రణకు దోహదపడే సైక్లింగ్ ను ప్రతి ఒక్కరూ దినచర్యగా అలవాటు చేసుకోవాలని కర్నూలు జిల్లా పోలీస్ శాఖ ఆర్మ్డ్ రిజర్వ్ అదనపు ఎస్పీ కృష్ణమోహన్ పిలుపునిచ్చారు. Fit India Sundays on cycling కార్యక్రమంలో భాగంగా కర్నూలులోని జిల్లా పోలీస్ కార్యాలయం వద్ద ఆయన జెండా ఊపి సైకిల్ ర్యాలీని ప్రారంభించారు. సైకిల్ ఉపయోగాలను ఆయన వివరించారు. కర్నూలు నగరంలోని బుధవారపేటలో ప్రభుత్వ పాఠశాల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ చైర్పర్సన్ ఉండవల్లి శ్రీదేవి పేర్కొన్నారు. ఆమె బుధవారపేటలోని యారా ప్రాంతాల్లోని పాఠశాలకు పిల్లలు వెళ్లలేక మధ్యలోనే మానేస్తున్నారని చెప్పారు. ఈ నేపథ్యంలో చదువుకు దూరమవుతున్న నిరుపేద దళిత కుటుంబాల పిల్లల పరిస్థితి దయనీయంగా మారుతుందని పేర్కొన్నారు. బుధవారపేటలో పేద దళిత పిల్లల కోసం పాఠశాల ఏర్పాటుకు తన వంతు కృషి చేస్తానని చెప్పారు. రాష్ట్రంలో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తామని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. కర్నూలు నగరంలోని సుంకేశ్వర రోడ్డులో ఉన్న సెయింట్ జోసెఫ్ డిగ్రీ కళాశాలలో ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉద్యోగ మేళా కార్యక్రమంలో మంత్రి పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రానికి ఇప్పటికే 11 లక్షల కోట్ల పెట్టుబడులు రాగా ఓర్వకల్ పారిశ్రామిక పార్కుకు 10,000 కోట్ల పెట్టుబడులు వచ్చాయన్నారు. 1650 కోట్ల పెట్టుబడితో రిలయన్స్ కంపెనీ ఇప్పటికే పనులు ప్రారంభించినట్లు చెప్పారు. కర్నూలు జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామి దసరా బన్నీ ఉత్సవాలకు ముహూర్తం ఖరారైంది. ఈ నెల 27వ తేదీన గణపతి పూజ, స్వామివారి కంకణ ధారణ, నిశ్చితార్థం, ధ్వజారోహణంతో దసరా బన్నీ ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి.
కర్నూలు ట్రిపుల్ IT విద్యార్థులు పల్లెబాట పట్టారు. కేంద్రం రూపొందించిన ఉన్నతి భారత్ అభియాన్లో భాగంగా ఓర్వకల్, కర్నూలు మండలాల పరిధిలోని కేదవరం, కన్నమడకల, ఓర్వకల్, రుద్రవరం, నూతనపల్లె గ్రామాలను దత్తత తీసుకున్నారు. 120 మంది విద్యార్థులు బృందాలుగా విడిపోయి ఆయా గ్రామాల్లో ప్రజల జీవన విధానం, సమస్యలు, ఆహార అలవాట్లు, విద్య, పరిశుభ్రత తదితర అంశాలపై సర్వే చేస్తున్నారు. ఆర్థిక పరిస్థితులు, జీవనోపాధి, పరిసరాల శుభ్రత, చదువు తదితర అంశాలపై నివేదికలు రూపొందించనున్నారు. కర్నూలు జిల్లా అభివృద్ధి, ప్రజల సంక్షేమం, ప్రభుత్వ పథకాలు సమర్థవంతంగా అమలు చేయడంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా సేవలు ప్రశంసనీయమని మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. కలెక్టరేట్లోని సునయన ఆడిటోరియంలో బదిలీపై వెళ్తున్న కలెక్టర్ రంజిత్ బాషాకు జిల్లా అధికారుల సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ వీడ్కోలు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మంత్రి మాట్లాడుతూ పరిశ్రమలకు సంబంధించిన భూ నివేదికలు తాను ఏ సమయంలో ఫోన్ చేసినా బాగా స్పందించేవారని ప్రశంసించారు. సొంత జిల్లాలో పనిచేసే అవకాశాన్ని కలెక్టర్ సద్వినియోగం చేసుకుని జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించారన్నారు. ప్రజాప్రతినిధుల సహకారంతో కర్నూలు జిల్లాను అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని నూతన కలెక్టర్ డాక్టర్ ఏ సిరి పేర్కొన్నారు. కలెక్టరేట్లోని తన ఛాంబర్లో ఆమె పదవీ బాధ్యతలు స్వీకరించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ కర్నూలు నగరాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతామని, జిల్లాలో తాగునీటి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, భూగర్భ జలాల పెంపునకు చర్యలు చేపడతామని పేర్కొన్నారు. జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఇప్పటిదాకా కర్నూలు జిల్లా సెప్టెంబర్ సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల జిల్లా సమాచార లేఖలో కలుసుకుందాం.